అంత పెద్ద ఉద్యమం చేసిన అంటే ఈ ప్రజలు ఎంత చైతన్యంగా ఉన్నారు అనేది మనం మనకు అర్థం కావాలి.
రైట్.
That is వాస్తవానికి కేసీఆర్ గారిని తెలంగాణ ఉద్యమ పరంగా ఒప్పుకుంటా, కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నాలాంటి బిడ్డలను నాలాంటి బిడ్డలను ఇలా రోడ్డు మీద పాలు చేసి చూడు, నాలాంటి ఉద్యమకారులను రోడ్డు మీద పాలు చేసిన చూడు, ఆన్నే కేసీఆర్ పని కస సగం కథం ఆన్నే అయిపోయింది.
ఆయన ఏం చేసిండు మరి? మీకు ఏం చేయలే కదా. అంటే ఇప్పుడు మీ ఉసురు తలిగి కుటుంబంలో ఇన్ని గొడవలు అవుతున్నాయి అనుకోవచ్చా?
ఇక మా ఉసురు బరాబర్ తాకింది. ఇలా
ఎప్పుడైనా బాధపడుతుంటారు ఆయన పేరు మీద, అబ్బా మా జీవితం నాశనం చేసిండ్రా అని?
ఇలా మా ఉసురు తాకింది కేసీఆర్కి, ఉసురు తాకింది కాబట్టి ఫామ్ హౌస్ పరిమితమైండు.
అంతేనా?
ఇలా మా ఉసురు తాకింది కాబట్టి ఫామ్ హౌస్లోకి వెళ్ళి వెళ్తలేడు.
అదే
మా ఉసురు తాకింది కాబట్టి ఫామ్ హౌస్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి అసెంబ్లీకి కూడా పోతలేడు.
నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మాదే అంటారు కదా
నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ వాళ్ళది కాదు, భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వస్తుంది పక్కా.
పక్కా.
రేపు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా కరెక్ట్గా పనిచేస్తే రేపు బరాబర్ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది.
కరెక్ట్ పని చేయకపోతే?
కరెక్ట్ పని చేయకపోతే వాళ్ళ గుంత వాళ్ళు, మా పార్టీ కూడా అంటా నేను, మా పార్టీ కూడా గుంత తవ్వుకుంటుంది. కానీ.